వచ్చే నెల 4వ తేదీన జరిగే కౌంటింగ్ ప్రక్రియకు ప్రతి ఒక్కరూ సహకరించాలని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ కోరారు. ఎన్నికల కౌంటింగ్ అనేది పండగ వాతావరణంలో కార్యకర్తలు నిర్వహించుకోలే తప్ప దానిని ఘర్షణ వాతావరణం సృష్టించుకోవడం సరికాదన్నారు. జిల్లాలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సంబంధించి కాకినాడ జేఎన్టీయూకే ప్రాంగణంలో ఏర్పాట్లు జరుగుతున్నాయని, చుట్టుపక్కల ప్రాంతాల్లో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు. అదేవిధంగా ఎలక్షన్ కౌంటింగ్ సంబంధించి జిల్లాలో ఎలాంటి ఊరేగింపులు, విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని ఆయన స్పష్టం చేశారు. కాకినాడ సూర్యకళామందిరంలో వివిధ రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. జిల్లాలో ఎవరైనా శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఎన్నికల code section 144 CrPC, section 30 police act అమల్లో ఉన్నందున ఏ ప్రాంతంలో కూడా నలుగురు కన్నా ఎక్కువ మంది ఒకచోట గుమ్మికూడి ఉండరాదని, బహిరంగ సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించరాదన్నారు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పెట్రోల్ బంకులలో పెట్రోల్, డీజిళ్లను వాహనాల్లో మాత్రమే నింపాలని, విడిగా బాటిల్స్లో పోయొద్దని ఆదేశించారు. బాణసంచా కాల్చడానికి అనుమతి లేదన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ కె హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
ముందు ఈ సమావేశానికి పరిస్థితుల్లో ఎలక్షన్ కోడ్ వరకు, ఆ తర్వాత ఎలక్షన్ జరిగిన కాకినాడ నగర గొడవలు కానీ కొట్లాట్లు ఏవి మరి ఒక్కసారి నగర ప్రముఖులకు, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన క్రియాశీలక కార్యకర్తలకి, నాయకులకి అందరికీ పోలీస్ శాఖ తరఫున మీకు అందరికీ అవగాహన కుదర్చాలని, అవగాహన కల్పించాలని ఈరోజు గౌరవనీయులు మన కాకినాడ జిల్లా ఎస్పీ సారు సతీష్ కుమార్ సారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. కాబట్టి మనందరం సైలెన్స్ మెయింటైన్ చేసి ప్రశాంతంగా బాబా డిస్ట్రిబ్యూషన్ సౌండ్ లేకుండా ఇవ్వాలి చేసి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మీకు మీటింగ్ అయిన తర్వాత వెళ్ళి ఇప్పుడు ఇక్కడ అవగాహన ఏ విధంగా పోలీస్ శాఖ
అంటే ఇంత షార్ట్ నోటీస్లో మన వాళ్ళందరూ సిటీ, కాకినాడ సిటీ సంబంధించిన మీరందరూ కూడా
ఇంకా సెటిల్ అవ్వలేదు అందరూ. ప్లీజ్.
మీరే ముందుకు నుంచి ప్రజలను నడిపిస్తున్నారు. మీరు ఒక మాట చెప్పారంటే ప్రజలు ఖచ్చితంగా వింటారు. నేను వాళ్ళని గతంలో కానీ ఇప్పుడు కానీ ఏదో ఒక పదవిలో మీరు చేస్తూ కాకినాడ సిటీ డెవలప్మెంట్లో మీ ఒక ఇంపార్టెంట్ రోల్ చేసిన వాళ్ళందరినీ కూడా ఒకసారి పర్సనల్గా కలవాలని ఒక రిక్వెస్ట్ని మన ఎస్డిపిఓ, మన సిఐ గారు అందరికీ ఇచ్చాను. సో వాళ్ళు దాని మేరకు మీరు అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు ఈ రోజు మీ అందరికీ చాలా పనులు ఉంటాయి, అవన్నీ కూడా వదిలేసి ఇచ్చిన ఒక రిక్వెస్ట్కి రెస్పెక్ట్ ఇస్తూ ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
అంటే మనకి 13th మనకి ఎలక్షన్ జరిగింది. మీ అందరి సపోర్ట్తో పాటు మనకు పోలీస్కి ఎక్కడైనా ఛాలెంజ్ వచ్చినా మీలాంటి లీడర్స్ని, మీలాంటి లీడర్స్తో పాటు మాట్లాడుతూ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తూ మీరందరూ సపోర్ట్తో పాటు అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పుడు కూడా మీరు ఓవరాల్ మన కాకినాడ జిల్లాలో ఎలక్షన్ ఫేర్గా, పీస్ఫుల్గా జరిగిందని చెప్పి నేను అనుకుంటున్నాను, నమ్ముతున్నాను. అదేవిధంగా చూసామంటే మన కాకినాడ సిటీ పాపులేషన్ మీరు చూసామంటే 2,50,000 వరకు దాదాపు వస్తుంటాయి, 2,50,000. మన పోలీస్ చూసామంటే 1 town, 2 town, 3 town, port, కొంత సర్పవరం అని చెప్పి మన సిటీకి సంబంధించిన పోలీస్ స్టేషన్ అన్ని కలిపారంటే కూడా ఎంతమంది వస్తారు? ఎంతమంది వస్తారు? 120, 130 వస్తారు మ్యాక్సిమం. ఒక 150 మెంబర్స్ పెట్టుకోవచ్చు మ్యాక్సిమం నేను చెప్తున్నాను. కానీ 150 మెంబర్స్ 2,50,000 మందికి రక్షణ కల్పించాలంటే అంత ఈజీ విషయం ఏం కాదు, మీ అందరికీ అర్థమైనదే యాక్చువల్లీ. సో ఇలాంటి పరిస్థితిలో మనం ఎలక్షన్ సక్సెస్ఫుల్గా చేయగలిగామంటే ఖచ్చితంగా ఇన్స్పెక్టర్స్ కానీ, సబ్ ఇన్స్పెక్టర్స్ కానీ, మన డిఎస్పీ కానీ, లేకపోతే నాకు మీకు ఉన్న ఎప్పుడు పర్సనల్గా పెద్దగా కలుసుకున్నాం కానీ నా పైన ఉన్న నమ్మకం పైన కానీ ఏదో ఒకటి తీసుకోవచ్చు. మీరందరూ సపోర్ట్ చేస్తూ అది ప్రశాంతంగా నడిపించారు. అదేవిధంగా మన కౌంటింగ్ డే కూడా జూన్ 4th మనకి కౌంటింగ్ ఉంది. ఆ రోజు కూడా మనం పోలింగ్ రోజు ఎలాగా చేస్తామో అలాగనే కౌంటింగ్ రోజు కూడా మీరు అందరూ సపోర్ట్ ఇచ్చేస్తూ మనం సక్సెస్ఫుల్గా కౌంటింగ్ డే కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అంటే ఒక చిన్న స్టోరీ చెప్పాలంటే మన ఛత్తీస్గఢ్, జార్ఖండ్ మనం తీసుకోవచ్చు. అందరికీ ఎక్స్ట్రీమిజం మీకు ఐడియా ఉంటాయి, మావోయిస్ట్ అనేది మీకు అందరికి ఐడియా ఉంటాయి, మన ఆంధ్ర రాష్ట్రంలో చూసినదే. అది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో చాలా తగ్గింది. మనం అంటే నేను కూడా దీని ముందు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లో ఎస్ట్వైల్ వైజాగ్ రూరల్లో పనిచేశాను. Almost 3.5 years to 4 years. మనకి అరకులో ఇతర ఎమ్మెల్యే అండ్ ఎమ్మెల్యే గారిని మావోయిస్ట్ చంపినప్పుడు 2018 సెప్టెంబర్ 22 అప్పుడు నేను గ్రేహౌండ్స్ ట్రైనింగ్లో ఉన్నాను. దాని తర్వాత 2018 డిసెంబర్లో నేను ఛార్జ్ తీసుకుంటున్నాను. ఆ రెండు డబుల్ మర్డర్ జరిగినప్పుడు అప్పుడు నుంచి నా జర్నీ ఎక్స్ట్రీమిస్ట్ ఫీల్డ్లో వెళ్ళేది. Almost 3.5 years to 4 years extremism చూశాను. ఇప్పుడు ఆల్మోస్ట్ మనము మన ఆంధ్ర రాష్ట్రంలో ఆల్మోస్ట్ జీరో ఉంది.
మనము
13th మన పోలింగ్ డే ఎలాగా కొంత శాంతికరమైన పద్ధతిలో జరిగిందో, అదే విధంగా కౌంటింగ్ రోజు కూడా మనము శాంతి భద్రతతో పాటు మన ప్రజల సపోర్ట్తో పాటు ప్రశాంతంగా జరిపించాలన్న ఒక ఉద్దేశంతో పాటు ఈ రోజు మనం మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో మనకు 144 సెక్షన్, 30 సెక్షన్ అమల్లో ఉండడము, తర్వాత మన కలెక్టర్ సార్ కూడా మన కమింగ్ డేస్ లో ఆల్ పొలిటికల్ పార్టీస్ మీటింగ్ పెడతారు. దాంట్లో వాళ్ళకి ఏదైనా డౌట్ ఉందంటే ఈ కౌంటింగ్ ఏజెంట్ సంబంధించినది కానీ, ఆ తర్వాత జేఎన్టీయూ లోపలికి, కౌంటింగ్ సెంటర్ లోపలికి ఏదైనా డౌట్ ఉన్నప్పుడు కానీ అది సార్తో పాటు తీర్చుకోవాలని చెప్పేసి, అందరినీ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు పాల్గొకుండా మనకి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ని రెస్పెక్ట్ చేస్తూ, పోలీస్ తో పాటు కోఆపరేట్ చేస్తూ ఈ కౌంటింగ్ డేని సక్సెస్ఫుల్ గా జరిపించాలని ఒక